ఆదికాండం పరిచయం. యూదుల సాంప్రదాయం, ఇతర బైబిల్ రచయితలు మొత్తం పాత నిబంధన పంచకాండాల రచయితగా ప్రవక్త, ఇశ్రాయేలు విమోచకుడు అయిన మోషేను పేర్కొన్నారు. ఈజిప్టు ఆస్థానంలో అతని విద్యాభ్యాసం, యెహోవాతో అతని సన్నిహిత సంబంధం ఈ అభిప్రాయానికి బలం చేకూరుస్తున్నాయి. యేసే స్వయంగా మోషే గ్రంథకర్తృత్వాన్ని నిర్ధారించాడు. ఆయన కాలంలోని శాస్త్రులు, పరిసయ్యులు కూడా దీనికి సమ్మతించారు. సుమారు క్రీస్తు శకం 1450 1410వ సంవత్సరం మధ్యంలో ఈ గ్రంథం సీనాయి అరణ్య ప్రాంతంలో ఇశ్రాయేలీయులు గడిపిన సంవత్సరంలో మోషే ఈ గ్రంథం రాశాడని చెప్పవచ్చు. ఈజిప్టు బానిసత్వం నుండి విడుదలై వాగ్దాన దేశం కనానుకు చేరుకొనక ముందు ఆనాటి ఇశ్రాయేలీయుల గురించినదే ఈ గ్రంథంలోని ముఖ్యమైన విషయాలు. వారి జాతి వంశవృక్షం గురించి వివరించడానికి మోషే ఈ గ్రంథం రాశాడు. ఈ గ్రంథం రాయటంలో మోషే ఉద్దేశం ఇశ్రాయేలీయులు బానిసత్వంలోకి ఎలా వెళ్ళారు, తమ వాగ్దాన భూమిలో ఎందుకు ప్రవేశించబోతున్నారు అనేది వివరించి ఇశ్రాయేలీయులకు జరిగినవన్నీ దేవుని సార్వభౌమిక సంకల్పం ప్రకారమే జరిగాయని చెప్పటమే. ఈజిప్టులో వారి బానిసత్వం యాదృచ్ఛికంగా జరిగినది కాదని, అది దేవుని విస్తృత ప్రణాళికలో భాగమని చెప్పడమే ఈ గ్రంథ ముఖ్య ఉద్దేశం. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు ప్రపంచాన్ని చేసిన సృష్టికర్త అని వివరించడమే. ఇశ్రాయేలీయుల దేవుడు కేవలం అనేక మంది దేవుళ్లలో ఒకడు కాదు. ఆయన ఆకాశాలను భూమిని చేసిన దేవాది దేవుడు. ఈ ఆదికాండంలోని ముఖ్యమైన విభాగాలు సృష్టి, మానవ పాపం, ఆదాము తరాలు, నోవహు వంశావళి, అబ్రహాము చరిత్ర, ఇస్సాకు అతని కొడుకుల చరిత్ర మరియు యోసేపు తరాలు అనే వారి గురించి ఈ గ్రంథములో వ్రాయబడింది.